తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి సేవలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదు. ఇది క్లియర్గా వై వి సుబ్బారెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం నిన్న సిట్ ముందు. రెండు వేల పద్నాలుగు నుంచి టీడీపీకి నెయ్యి సరఫరా మీద విచారణ చేయాలని కోరాను నేను. ఆ నాలుగు ట్యాంకుల్లో నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందా లేదా సిట్ మాకు చెప్పాలి కదా. వైఎస్ఆర్సీపీఎంలో స్వామివారి ప్రతి రూపాయిని కాపాడాం. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దేశవ్యాప్తంగా శ్రీవారి ఆలయాలు కట్టాం. కిలో నెయ్యి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలతో కొనుగోలు చేసినప్పుడు కల్తీ జరిగిందంటే ఒప్పుకుంటారా దాంట్లో అన్నటువంటిది ఆయన రైజ్ చేసుకొచ్చినటువంటి పాయింట్. ఏదైతే దాంట్లో అసలు పిటిషన్ వేసిందే నేను, దాంట్లో ఇదనేది మీరు చివరికి ఇప్పుడు పామాయిల్ అంటున్నారు. అది కూడా ఎవడన్నా కింద డబ్బులు తింటే వాడి మీద యాక్షన్ తీసుకోండి, వాడికి సహకరించిన ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. మధ్యలో మా నా దగ్గరకు ఒక పైసా వచ్చింది కానీ లేదా నేను అట్లాంటి తప్పు చేసింది అయితే శిక్షించండి అన్నటువంటిది అడిగితే వీళ్ళ దగ్గర ఏ ఆధారం లేదు. ఇప్పుడు అప్పన్న ఈయనకి డబ్బులు ఇచ్చారని కానీ అట్లాంటిది ఏ ఆధారము లేదు.